హాయ్ హాయ్ అండి, welcome to Raji's world. మరొక కొత్త వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. ఇవాల్టి స్పెషల్ వచ్చేసి మన పిల్లలు కాదండి, ఎవరైనా అందరూ ఇష్టపడే దోశలు. కానీ ఇవాళ దోశలు ఏంటి అనంటే ఏ పప్పులు బియ్యము అలాంటివి ఏమి వాడకుండా మన న్యాచురల్గా హెల్తీ దోశలు అనమాట. ఒక్క గ్లాస్ గోధుమ రవ్వతో దోశలు వేసుకుందాం. ఎలా వేసుకోవాలో చూపిస్తాను రండి. మన ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ పేరు వచ్చేసి Raji's world. Like, share, subscribe అండి. వీడియోలోకి వెళ్దాం రండి. ఫస్ట్ ఇప్పుడైతే నేను ఒక బౌల్ తీసుకున్నానండి. ఆ బౌల్లో ఒక గ్లాస్ గోధుమ రవ్వ తీసుకున్నాను. ఈ గోధుమ రవ్వ ఎంత మంచిది అని అంటే, గోధుమ రవ్వ మనం కానీ 2 రోజులకు ఒకసారి, 3 రోజులకు ఒకసారి తీసుకుంటే మన జీర్ణశక్తి మెరుగుపడుతుంది, అలాగే బరువు తగ్గుతాము. చాలా అంటే చాలా మంచిది. కానీ ఇప్పుడున్న ప్రస్తుత సిచ్యువేషన్లో ప్రతి ఒక్కరు పెద్దవాళ్ళే అంటామన్నమాట, అబ్బా ఉప్మానా అని. అలా ఉప్మా కాకుండా కొంచెం ఇలా డిఫరెంట్గా ట్రై చేయండి, వాళ్ళే అడిగి తింటారనమాట, ఇలా చెయ్యి అని. అలా చేసుకుందాం రండి. ఫస్ట్ అయితే ఒక గ్లాస్లో గోధుమ రవ్వ వేసుకున్నానండి. అదే ఏ గ్లాస్తో గోధుమ రవ్వ వేసుకున్నామో అదే గ్లాస్తో పెరుగు వేసుకొని, మళ్ళీ అదే గ్లాస్తో పెరుగు వేసుకున్న గ్లాస్తోనే నీళ్ళు పోసుకొని బాగా స్పూన్ పెట్టి కలుపుకొని ఒక అరగంట నానబెట్టి పక్కన పెట్టానండి. ఎప్పుడైనా మీరు ఈ గోధుమ రవ్వ దోశలు వేసుకొని తిన్నారా? అసలు ఎలా చేసుకున్నారో కామెంట్ చేయండి. నేను చేసే పద్ధతి ఏదన్నా కొంచెం మార్పు చేర్పులు ఉంటే కూడా కామెంట్ చేయండి, నేను అవి సర్దిద్దుకుంటానన్నమాట. అలా కలుపుకొని పక్కన పెట్టుకొని ఒక అరగంట పక్కన పెట్టుకోవాలండి. అలా ఒక అరగంట పక్కన పెట్టుకొని మూత పెట్టేసి పక్కన పెట్టుకున్నాను అనమాట. ఇప్పుడు మూత తీసి చూస్తే బాగా నాని పెరుగులోకి మొత్తము బాగా చూడండి, మనం కలిపినప్పుడు ఎలా ఉంది, నానినప్పుడు చూడండి, చాలా అంటే చాలా బాగుంటుంది అనమాట నాని. ఇప్పుడు దీంట్లోకి వాటర్ అయితే చూసుకొని వేసుకోండి. మిక్సీ జార్ తీసుకొని ఇప్పుడు మనం కలుపుకున్న ఈ క్వాంటిటీ మొత్తం మిక్సీ జార్లోకి తీసుకోవాలన్నమాట.
అలా మొత్తం క్వాంటిటీ మిక్సీ జార్లోకి తీసుకొని వాటర్ అవసరం అయితేనే వేసుకోండి. అవసరం వస్తుందండి 2-3 స్పూన్లు, పెద్ద ఒక గంట అయితే గంటతో వాటర్ పోసుకుంటే సరిపోద్ది. మన దోశ బ్యాటర్ ఎలా వేసుకుంటామో అలానే వేసుకోండి. కొంచెం దాని మీద కొంచెం పల్చగా ఉన్నా కానీ దోశలు చాలా బాగుంటాయి. అంటే పల్చగా అంటే నీళ్ళగా, కొంచెం మరీ నీళ్ళ లిక్విడ్ కాదు, మరీ థిక్ కాదండి, మీడియంలో దోశ మనకి ఎలా వస్తుంది తెలుస్తుంది కాబట్టి ఆ బ్యాటర్ వేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు దీంట్లో కొంచెం టేస్ట్కి తగ్గట్టు ఆ పిండికి తగ్గట్టు సాల్ట్ వేసుకొని కలుపుకొని మనం ఇలా కలుపుకొని పక్కన పెట్టేసి మళ్ళీ స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుందామండి. దోశలు పెంకు పెట్టుకుందాము. అదైతే సిమ్లో పెట్టుకొని ఇది కప్పు కలుపుకుందాము. ఈలోపు ఇది కలుపుకునేలోపు మనకి దోశ ప్యాన్ హీట్ అయింది చూడండి. అస్సలైతే మీరు ఇది గోధుమ రవ్వ దోశలు అనని చెప్పకుండా పెట్టండి, మామూలు దోశలాగా తినేస్తారు. వేడి వేడి దోశలతో పల్లీ చట్నీ అయితే అదిరిపోయిద్దండి. నేను పల్లీ చట్నీ అందరు చేసుకుంటారు కదా అని ఆ రెసిపీ దీంట్లో యాడ్ చేయలేదండి. అవసరమైతే పల్లీ చట్నీ ఎలా చేసుకోవాలి అని కామెంట్స్లో అడిగితే నేను కంపల్సరీగా ఒక వీడియో చేసి చూపిస్తానన్నమాట. అంటే ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క రకంగా చేసుకుంటారు, అందుకని చెప్తున్నాను అనమాట. చూడండి, మనం యాజ్ యూజువల్గా మనము దోశల పిండితో దోశలు ఎలా వేసుకొని తీసుకుంటున్నామో అంతే ఈజీగా ఈ గోధుమ రవ్వ దోశలు కూడా చూడండి అలానే వేసుకుంటున్నాం, ఎక్కడా విరగకుండా అసలు తునగకుండా. ఫ్లిప్ చేస్తే చూడండి అతుక్కోకుండా. నేను ఎందుకు తిప్పుతున్నాను అంటే చూడండి అతుక్కోకుండా చాలా అంటే చాలా బాగా వస్తున్నాయి అనని. ఆయిల్ కొంచెం తక్కువ వేసుకున్నా ఇబ్బంది లేదండి, రాకుండా ఏమి ఉండవు. ఇంకా ఏంటి అని అంటే షుగర్ పేషెంట్లకి చాలా మంచి టిఫిన్ అనమాట ఇది. ఎందుకంటే వాళ్ళు ఎప్పుడు ఉప్మా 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 అంటే ఏం చిరాకు వస్తుంది అనమాట. అదే కొంచెం అదే గోధుమ రవ్వని కొంచెం ఇన్నోవేటివ్గా ఇలా దోశలు వేసుకున్నారంటే వాళ్ళు మేము ఎప్పుడు గోధుమ రవ్వ దోశలే వేసుకొని తింటాము అని అనేటట్టుగా ఉంటుంది. నేను ఇన్ని దోశలు వేసి చూపిస్తున్నాను అని అంటే మీకు నేను ఒకటే వేసానంటే ఆ ఒక్కటి విరగలేదేమోలే అంతేనే అనిపించింది. కాదు, చూడండి నేను మన దోశలు ఎలా వేసుకొని తీస్తామో ఇవి కూడా అలానే వస్తాయి అని చూపించడానికే నేను 2-3 దోశలు వేసి చూపిస్తున్నాను అనమాట. అంతే అండి. ఇప్పుడు చూడండి మనం వేసుకున్న దోశలు ఎలా వచ్చాయో. అసలు దూదిలాగా ఎంత మెత్తగా అండి, ఎట్టు మడతేస్తే అట్లా వచ్చేస్తున్నాయి అన్నమాట.
చూడటానికి కాదండి, టేస్ట్ కూడా అద్దిరిపోయింది. దీనికి ఇప్పుడు మనం పల్లీ చట్నీ కాంబినేషన్లో అయితే సూపరో సూపరు. అంతే అండి. మన ఛానల్ని మరిన్ని మంచి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. దీంట్లో ఏదైనా తప్పులొప్పులున్నా కామెంట్ చేయండి. బాయ్ అండి.